జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయే. ఆపదాభర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల మాస ఫలితాల గురించి మనం తెలుసుకుంటాం. దానికంటే ముందుగా మనం సంవత్సర గోచార ఫలితాలను ఎలా గణన చేస్తారు, మాస ఫలితాలు ఎలా గణన చేస్తారు, వాటి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అన్న దాని గురించి మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా కూడా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని, గురు, రాహుకేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారు. శని సంచరించే రాశికి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో జన్మరాశికి శని పన్నెండు ఒకటి రెండు రాశిలో సంచరిస్తుంటే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగవ స్థానం సంచారం అర్ధాష్టమ అర్ధాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలాల్లో విశ్రాంతి లేకపోవడం, శారీరకమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, సౌఖ్యం లేకపోవడం, ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు క్రమంలో తెలియజేస్తూ తెలియజేయబడుతూ ఉంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం అనేది సాంప్రదాయం. శని తానున్న రాశి నుంచి మూడు, ఏడు, పది స్థానాలను చూస్తూ ఉంటాడు. ఈ రాశిలో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంతేకాక శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆ భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో ఒక భాగమే. శని ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాల సంచారం వల్ల ఆయా గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం చాలా కీలకమైన. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుండి ఐదు, ఏడు, తొమ్మిది రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం అనేది జరుగుతుంది.
జన్మరాశి నుండి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రాశులు సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి, లాభాలను లాభాదులను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా మనం గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి వివాహ, సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం అనేది సాంప్రదాయం. రాహుకేతువులు తామున్న రాశులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తుంటాడు. ముఖ్యంగా మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతువు గ్రహాలు అనేవి ఉంటాయి. అందువల్ల ప్రతి రాశి వారికి రాహుకేతువులు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురువు, రాహు, కేతువులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫల నిర్ణయంలో వీరి ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఇక మాస గోచార ఫలితాల విషయానికి వస్తే ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాసుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకా అవకాశం అనేది ఉంటుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల మాస ఫలితాల గురించి మనం తెలుసుకుంటాం. అంటే డిసెంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి ఫలితాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని, గురు, రాహుకేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని పన్నెండు ఒకటి రెండు రాశులో సంచరిస్తుంటే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగవ స్థాన సంచారం అర్ధమాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం, శారీరకమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, సౌఖ్య లోపం, ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు క్రమంలో తెలియజేయబడుతుంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం సాంప్రదాయం. శని తానున్న రాశి నుంచి మూడు ఏడు పది స్థానాలను చూస్తూ ఉంటాడు. ఆ రాశుల్లో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంతేకాక శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆ ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ రెండున్నర సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం అనేది సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలకం. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుంచి ఐదు ఏడు తొమ్మిది రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం జరుగుతుంది. జన్మరాశి నుంచి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు రాశులో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి, లాభాలను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలను ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూల ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి వివాహ, సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం సాంప్రదాయం. రాహుకేతువులు తామున్న రాసులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా మూడు ఆరు పదకొండు స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతువులు ఉంటారు. అందువల్ల ప్రతి రాశి వారికి రాహువు కేతు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురువు, రాహు, కేతువులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫలిత ఫలితాల నిర్ణయంలో వీరి యొక్క ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఇక మాస గోచార ఫలితాల విషయానికి వస్తే ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా ఇది గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాసుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాసుల్లో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిడులు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికం. అంతేకాక సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఏడు, ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో పరిగణలోనికి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు ఫలించవు, స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు అనేవి ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అనేవి పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలను కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారిత్యా అనుకూలంగా ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు అనేవి దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాసుల సంచారం మాత్రం లోపమైనది. ఆరవ సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలనేవి ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం ఈ వీడియోలో వృషభ రాశి వారికి వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలను మనం మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి రవి ఇచ్చే ఫలితాలు. వృషభ రాశి వారికి రవి డిసెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఏడవ స్థానంలోను, డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎనిమిదిలోనూ సంచరిస్తున్నాడు. ఈ రెండు స్థానాల్లో రవి సంచారం చెడు ఫలితాలే వస్తాయి. అవి ఈ విధంగా ఉన్నాయి. ఎక్కువగా గొడవలు, ఆటంకాలు, ఎదురు దెబ్బలు తగులుతాయి. కలత్రంతో సర్దుబాట్లు అనేవి ఉండవు. జీర్ణకోశ వ్యాధులు అనేవి కలుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో అనుకూల ఫలితాలు పొందలేరు. సంతానానికి ఇబ్బందులు కలుగుతాయి. ఇందులో యాభై శాతం మాత్రమే చెడు ఫలితాలు కలిగే అవకాశం ఉంది. కారణం ఈ రెండు రాసులు కూడా రవికి మిత్రక్షేత్రాలే కావడం వల్ల. ఇక వృషభ రాశి వారికి కుజుడిచ్చే ఫలితాల విషయానికి వస్తే, వృషభ రాశి వారి కుజుడు మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు. కుజుడు కుజుడు రవి, శని, రాహు, కేతువులు ఈ ఇవన్నీ ఇవి పాపగ్రహాలు. ఈ గ్రహాలు మూడవ స్థానంలో సంచారం వల్ల శుభ ఫలితాలే పొందుతారు. కానీ కుజుడికి కర్కాటక రాశి నీచ రాశి. అంటే కుజుడు ఈ రాశిలో చాలా బలహీనంగా ఉంటాడు. దాని ద్వారా కాబట్టి శుభ ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఆ శుభ ఫలితాలు ఏమిటి అనేది గమనిస్తే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. వస్త్రాభరణ ప్రాప్తి అనేది ఉంటుంది. భూములు, భవనాల ద్వారా లాభాన్ని పొందుతారు. ఎంతటి కష్టమైన పనైనా సులభంగా సాధిస్తారు. సోదరులకు మాత్రం మంచిది కాదు. తక్కువ శ్రమతో అధిక లాభంతో పాటు అన్ని సౌకర్యాలను పొందుతారు. ఇక వృషభ రాశి వారికి బుధుడు ఇచ్చే ఫలితాలు. వృషభ రాశి వారికి బుధుడు సప్తమ రాశిలో సంచరిస్తున్నాడు. ఇది బుధుడికి శత్రుక్షేత్రం. బుధుడు జన్మరాశి నుంచి ఏడవ రాశిలో సంచరించే కాలంలో స్త్రీ మూలకంగా గొడవలు ఉంటాయి. సుఖశాంతులు అనేవి ఉండవు. బంధువర్గం నుండి ద్వేషం అనేది ఉంటుంది. కలత్రానికి మంచి కాలం అనేది కాదు. శారీరక అనారోగ్య సమస్యలు ఉంటాయి. ప్రతి విషయంలో అడ్డంకులు అనేవి ఉంటాయి. ఇక వృషభ రాశి వారికి గురుడు ఇచ్చే ఫలితాలు. వృషభ రాశి వారికి గురుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశిలో సంచారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఊహించని రీతిలో ఖర్చులుంటాయి. ప్రభుత్వం నుంచి ఇబ్బందులు అనేవి కలగవచ్చు. ఏకాగ్రత అనేది లోపిస్తుంది. వ్యర్థ ప్రయాణాలు చేస్తారు. ఉత్సాహం అనేది నశిస్తుంది. బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడతాయి. వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలు చేయడం ద్వారా పుణ్య ఫలితాన్ని సంపాదిస్తారు. బంధు మిత్రులతో కొంత జాగ్రత్త అనేది వహించడం అనేది చాలా మంచిది. ఇక వృషభ రాశి వారికి శుక్రుడి యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి శుక్రుడు డిసెంబర్ మూడు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ స్థానం శుక్రుడికి మిత్రక్షేత్రం, అంటే మకరంలో ఉన్న శుక్రుడు శుభ ఫలితాలే ఇస్తాడు. జన్మరాశి నుండి తొమ్మిదవ ఇంట్లో సంచరించే కాలంలో పితృదేవతల, తల్లిదండ్రుల అనుగ్రహం వల్ల బాగా కలిసి వస్తుంది. వారి ఆశీర్వచన ఆశీర్వాదం వల్ల పనులన్నీ చక్కగా సాగుతాయి. ధన సహాయ సహకారాలు అంది వస్తాయి. ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. నూతన వస్త్ర ఆభరణాల లాభం అనేది ఉంటుంది. నానా విధాలుగా సుఖాలతో పాటుగా మత విషయ కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక చింతనతో పాల్గొంటారు. వివిధ రకాలైన వస్త్రాభరణ ప్రాప్తి అనేది కలుగుతుంది. నూతన ఉత్సాహంతో అన్నిటా విజయాన్ని సాధిస్తారు. కానీ తొమ్మిదవ స్థానానికి వేదస్థానమైన పదకొండులో రాహు సంచారం వల్ల కొంచెం మతద్వేషము, స్త్రీలతో కలహము, వీర్య నష్టము, కొంత మానసిక అశాంతి లాంటి సంఘటనలు కూడా జరిగే అవకాశం అనేది ఉంది. తస్మాత్ జాగ్రత్త. వృషభ రాశి వారికి శని ఇచ్చే ఫలితాలు. జన్మరాశి నుంచి పదవ రాశిలో శని సంచరిస్తూ ఉన్నాడు. పదవ రాశిలో సంచరించే కాలంలో పదవిలో, సంఘంలో ఉన్నతిని, హీనతను కూడా కలుగజేస్తాడు. సంపాదన మార్గం అనేది మారుతుంది. మానసిక చింత ఉంటుంది. అత్యధికమైన శ్రమతో అత్యధిక ఫలితాలు పొందుతారు. అంటే ఎక్కువగా కష్టపడ్డా కూడా ఫలితాలు అనేవి చాలా తక్కువ ఉంటాయి. చేసే పనులలో ఆదాయం అనేది కన కనబడదు. కానీ మంచి క్రమశిక్షణ, అనుభవం అనేది లభిస్తుంది. ఊహించని కొన్ని కష్టాలు, వ్యాధులు, ప్రమాదాలు ఎదురవుతాయి. శని తన సొంత రాశిలో ఉండడం చేత అంతగా కష్టాలు అనేవి బాధించవు అనేది చెప్పవచ్చు. వృషభ రాశి వారికి ఇక రాహు ఇచ్చే ఫలితాలను చూస్తే జన్మరాశి నుంచి పదకొండవ రాశిలో రాహువు సంచారం వల్ల ఉత్కృష్టమైన లాభాలను పొందుతారు. పశులాభం, ధనలాభం, నూతన వస్తు ప్రాప్తి, ఆహార సౌఖ్యము, పరిమళ ద్రవ్యాలు వంటి అనుకూల ఫలితాలు కలుగుతాయి. అయితే పదకొండవ స్థానానికి వేద స్థానమైన ఐదులో కేతువు యొక్క సంచారం వల్ల కొంత వేదాంత గోష్ఠి, వైరాగ్యము, చోరభీతి, జ్వరపీడ, ఔషధ సేవనం లాంటి ఫలితాలు కలిగే అవకాశం ఉంది. ఇక వృషభ రాశి వారికి కేతువు ఇచ్చే ఫలితాలు. జన్మరాశి నుంచి ఐదవ రాశిలో కేతువు సంచారం వల్ల సంతాన సౌఖ్య లోపము, మనశ్శాంతికి భంగము, పుత్రులతో విరోధము, భోజన సౌఖ్యంతో పాటుగా స్వల్ప అనుకూల ఫలితాలు కూడా కలుగుతాయి. ఐదవ స్థానానికి వేదస్థానమైన పదకొండులో రాహు యొక్క సంచారం వల్ల కూడా కొంచెం చెడు ఫలితాలు ఉంటాయి. అంటే మొత్తానికి వృషభ రాశి వారికి కేతు అంత మంచి ఫలితాలు ఇవ్వడు అని చెప్పొచ్చు. జై శ్రీమన్నారాయణ.